పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. దశాబ్దాల కిందట ఆగి ఇప్పుడు విసిగిస్తూ నెహ్రూ పొరపాటు విధానం ఆగిన నేపాల్ విలీనం. భారత్లో కలపాలని 1950లోనే రాజు త్రిభువన్ ప్రతిపాదన. చైనా నుండి ఒత్తిడి భయంతో తిరస్కరించిన నెహ్రూ. మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ఆటోబయోగ్రఫీలో వెల్లడి. అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోరాదంటారు పెద్దలు. కానీ స్వతంత్ర భారత మొదటి ప్రధానమంత్రి నెహ్రూ అటువంటి ఒక మహత్తర అవకాశాన్ని కాలదన్నేశారట. అదే ఆయన సొంత విషయాల్లో కాదుండోయ్, మన దేశానికి సంబంధించిన కీలకమైన అంశాలేనట. హిమాలయ దేశంగా పేరొందిన నేపాల్ ఒకప్పుడు భారత్లో విలీనం కావడానికి స్వచ్ఛంగా ముందుకొచ్చింది. అయితే నాటి భారత ప్రధాని నవభారత నిర్మాతగా పేరుగాంచిన జవహర్లాల్ నెహ్రూ ఈ ప్రతిపాదనను తిరస్కరించి పెద్ద తప్పే చేశారు. ఇక స్వాతంత్ర్యానికి ముందు దేశ విభజనకు అనుకూలంగా కాంగ్రెస్ నిర్ణయం తీసుకునేలా చేసిన నెహ్రూ ప్రధానమంత్రి అయ్యాక నేపాల్ విషయంలో అటువంటి పొరపాటు చేశారు. ఈ విషయాన్ని మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తన ఆటోబయోగ్రఫీ అయిన the presidential years పుస్తకంలో నాటి వ్యవహారాలను వివరించారు. ప్రస్తుతం నేపాల్లో యువతరం తిరుగుబాటు నేపథ్యంలో వాటి విషయాలను మళ్లీ తెరపైకి వచ్చాయి. నాడు నేపాల్ విలీనం చేసుకుని ఉంటే అది మన భారతదేశంలో ఒక రాష్ట్రంగా ఉండేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. బ్రిటిష్ వలస పాలన నుంచి విముక్తి పొందే సమయంలో అప్పటి కాంగ్రెస్ పార్టీ దేశ విభజనకు అంగీకరించింది. ప్రత్యేక దేశం కావాలన్న డిమాండ్కు బ్రిటిషర్ల ఒత్తిడికి తలొగ్గి పాకిస్తాన్ ప్రత్యేక దేశంగా ఏర్పడడానికి కారణమైంది. ఆ పాకిస్తానే ఇప్పుడు మనకు శత్రువై కూర్చుంది. అదేవిధంగా భారత్లో విలీనమవుతామని తమ ప్రాంతాన్ని ఒక ప్రావిన్స్గా చూడాలని బతిమాలిన నేపాల్ను అదే కాంగ్రెస్ ప్రభుత్వం కాదు పొమ్మంది. నెహ్రూ ఆధ్వర్యంలో తీసుకున్న ఈ రెండు నిర్ణయాల పర్యవసనాలతో 80 ఏళ్ల తర్వాత కూడా భారతదేశం ఇబ్బంది పడుతూనే ఉంది. ప్రణబ్ ముఖర్జీ తన ఆటోబయోగ్రఫీలో పేర్కొన్న అంశాల ప్రకారం నేపాల్లో రాణా ప్రాబల్యాన్ని అంతం చేసిన తర్వాత ఆ దేశరాజు త్రిభువన్ భీర్ విక్రమ్ షా తమ దేశాన్ని భారత్లో విలీనం చేస్తామని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను ఆమోదించి ఉంటే నేపాల్ను భారత ప్రావిన్స్గా మార్చడం ద్వారా హిమాలయ ప్రాంతంలో దేశ భద్రత మరింత బలోపేతమయ్యేది. అయితే అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఈ ప్రతిపాదనను తిరస్కరించారు. రాచరికంలో ఉన్న నేపాల్లో రాణా కుటుంబం శతాబ్దాలుగా ఆధిపత్యం చెలాయించింది. 1940 దశకం చివరి వరకు అది కొనసాగింది. ఆ దేశ అసలు రాజు త్రిభువన్ షా భారత్లో ప్రవాసంలో ఉంటూనే రాణాల ఆధిపత్యాన్ని అంతమొందించి 1950లో తిరిగి అధికారాన్ని పొందారు. అదే సమయంలో చైనాలో కమ్యూనిస్టు విప్లవం తలెత్తి ఆ పార్టీ శకం మొదలైంది. ఆ వెంటనే టిబెట్ను చైనా ఆక్రమించింది. చైనా దూకుడు వైఖరితో ఎదురవుతున్న సవాళ్లు తమ దేశ భద్రతను, స్వేచ్ఛను ప్రశ్నార్థకంగా చేస్తాయని భావించిన రాజు త్రిభువన్ చైనా నుంచి తన నేపాల్ను రక్షించాలంటే భారత్లో కలిసిపోవడమే మార్గమన్న నిర్ణయానికి వచ్చారు. ఆ మేరకు ఢిల్లీకి వచ్చిన ప్రధానమంత్రి నెహ్రూ కలిసి తన ప్రతిపాదనను ముందుకు పెట్టారు. నేపాల్ను భారత్లో ప్రావిన్స్గా విలీనం చేయాలని కోరారు. 1950 నాటి ఇండో నేపాల్ శాంతి స్నేహ ఒప్పంద సమయంలో ఇది జరిగిందని ప్రణబ్ ముఖర్జీ తన పుస్తకంలో పేర్కొన్నారు. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య ఆర్థిక భద్రతా సహకారానికి బాటలు వేసినప్పటికీ నేపాల్ విలీన ప్రతిపాదనకు నెహ్రూ అంగీకరించకపోవడం వల్లనే ఆ దేశం మన అంతర్భాగమయ్యే అవకాశాన్ని కోల్పోయారు. నేపాల్ స్వతంత్ర దేశంగానే ఉండాలని, అది భారత్లో కలపకూడదని నెహ్రూ స్పష్టం చేశారు. విలీన ప్రతిపాదనను ఆయన తిరస్కరించడానికి తగిన కారణాలున్నాయంటారు. నెహ్రూ నేతృత్వంలోని భారత ప్రభుత్వం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి నాన్ అలైన్మెంట్ అంటే అలీన విధానాన్ని అనుసరిస్తుంది. అందులో భాగంగానే చైనాతో సంబంధాలు మెరుగుపరచాలని, హిమాలయ ప్రాంతాల్లో ఉద్రిక్తతలు పెరగకుండా చూడాలని భావించారు. నేపాల్ను విలీనం చేసుకుంటే చైనా ఎక్కడ ఆగ్రహించి భారత్పై ఒత్తిడి పెంచుతుందేమోనని భయపడ్డారని అంటున్నారు. పాకిస్తాన్ విడిపోయిన తర్వాత భారత్లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ జరుగుతుండగా అదే సమయంలో వచ్చిన నేపాల్ విలీన ప్రతిపాదన జాతీయవాద మద్దతులు పొందిన కాంగ్రెస్లోని సెక్యులర్ వర్గాలు వ్యతిరేకించాయి. అది బ్రిటిష్ అమెరికన్ జోక్యాన్ని ప్రేరేపిస్తుందని ఆ వర్గాలు భయపడడమే దీనికి కారణమంటున్నారు. కాగా నెహ్రూ స్థానంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉంటే ఈ సువర్ణ అవకాశాన్ని ఆమె ఖచ్చితంగా వినియోగించుకునేవారని తన పుస్తకంలో ప్రణబ్ ముఖర్జీ వ్యాఖ్యానించారు. 1975 ఇందిరా హయాంలోనే జరిగిన సిక్కిం విలీనాన్ని ఆయన ప్రస్తావించారు. సిక్కిం చోగ్యాల్ రాజు చక్రీ తోబ్దిన్ ప్రతిపాదన అక్కడి జనాభిప్రాయ ఆధారంగా ఆ దేశంలో భారత్లో 22వ రాష్ట్రంగా విలీనమైంది. ఇందిరా హయాంలో నేపాల్లో కూడా విలీన ప్రతిపాదన మళ్లీ వచ్చినా ఆ సమయంలో ఆ దేశంలో నెలకొన్న రాజకీయ అస్థిరత కారణంగా అది అమలుకు నోచుకోలేదని ముఖర్జీ పేర్కొన్నారు. విలీనం అమలు కాకపోవడంతో నేపాల్లో చైనా ప్రభావం పెరిగిపోయిందని, ఇది భారత్కు హిమాలయ ప్రాంత రక్షణలో ఇబ్బందికరంగా మారింది. నేపాల్ ప్రపంచంలో ఏకైక అధికారిక హిందూ రాజ్యం. భారత్లో 80% హిందువులే ఉన్నప్పటికీ దాని సెక్యులర్ రాజ్యాంగం 1976 సవరణ హిందూ దేశ విలీనాన్ని సున్నితమైన రాజకీయ సమస్యగా మార్చేస్తుందని సెక్యులరిస్టుల వాదన. నెహ్రూ నిర్ణయం ఈ సెక్యులర్ లైన్ను కాపాడిందన్న వాదనలు ఉన్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.